వచ్చును. ఏ రీతిగా వెళ్ళారు, ఏ రీతిగా వచ్చారు, వస్తారు. మేఘారూఢుడై ఆకాశం మీద నుంచి ఆయన కొనిపోబడ్డాడు. ఎవ్వరు తీసుకొని వెళ్ళలేదు. ఆయన మహిమ శరీరంతో he ascended up, ఆయనే వెళ్ళిపోయి ఉన్నారు. అయితే ఆయన అలాగే తిరిగి వస్తారు, అనగా మేఘారూఢుడై మళ్ళీ తిరిగి భూమి మీదకి వస్తారు. ఆ రీతిగానే తిరిగి వచ్చునని వారితో చెప్పెను. ఈ సత్యాన్ని మనము అర్థం చేసుకున్నప్పుడు శిష్యులు ఎంతో సంతోషంతో యెరూషలేమునకు వెళ్ళారు. అంతకు పూర్వము యేసుక్రీస్తు ప్రభు, మీరు యెరూషలేములోనే వేచి ఉండుడి, పరిశుద్ధాత్మ తండ్రి మీ మీదకి పంపిస్తాడు, అప్పుడు మీరు శక్తి పొందుతారు, అప్పుడు యెరూషలేము, యూదయ, సమరయ, భూదిగంతాల వరకు నాకు సాక్షులై ఉందురు అని గొప్ప సంగతి, గొప్ప పనిని చేయవలసిన బాధ్యతను వివరించి చెప్పారు. ఆ విధంగా ఆజ్ఞాపించి ఆయన వెళ్ళిపోయి ఉన్నారు. ఇక్కడ మనము ఆలోచన చేయాల్సిన విషయం ఏమనగా, why the Lord is going to return unto us? మళ్ళీ మన వద్దకు ఎందుకు వస్తారు ప్రభు, ఏ పని మీద వస్తారు అనేదే మనము ఆలోచన చేయాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తీర్పు తీర్చుటకై ఆయన రానై ఉన్నాడు. తానే స్వయంగా చెప్పిన మాట కాబట్టి దూతలు చెప్పారు, ఏ రీతిగా ఆయన మేఘాల మీద కొనిపోబడ్డాడో పరలోకమునకు, పరలోకము నుండి ఆయన అలాగే తిరిగి వస్తారు అని. అది మొదటిది. రెండవది, అది ప్రభు ఆరోహణమవుతున్నప్పుడు చెప్పిన మాట. యేసుక్రీస్తు ప్రభు సజీవంగా పరిచర్యలో ఉంటూ తన ప్రియమైన శిష్యులకు ఈ విధంగా చెప్తున్నాడు. 16వ అధ్యాయము 27వ వచనంలో, మనుష్య కుమారుడు అనగా తానే యేసుక్రీస్తు ప్రభువే, తన గురించే తానే చెప్తున్నాడు. తన తండ్రి మహిమ గలవాడై, తన తండ్రి అత్యున్నతమైన వాడు, సర్వోన్నతమైన స్థలములో నివసించువాడు, మహా ఉన్నతుడు, మహామహిమ కలిగినవాడు. ఆ ప్రభువు తన మహిమతో నింపబడి అని అర్థమిస్తూ ఉంది. ఆ తండ్రి మహిమ గలవాడై తన దూతలతో, తనకు కోటాను కోట్ల దూతలు ఉన్నారు, సెరాపుల మీద కెరూపుల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. అది యెషయా గ్రంథం 6వ అధ్యాయం.